Welcome to nine V news. నా పేరు సుమలత.
జిల్లా విజయవాడ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మార్చి ఐదవ తేదీన భారత్ బంద్కు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ పిలుపునిచ్చారు. మంగళవారం విజయవాడ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ మినహా అన్ని జాతీయ రాజకీయ పార్టీల సహకారంతో ఈ బంద్ చేపడుతున్నట్లు ఆయన వెల్లడించారు. నాపై కూడా అక్రమంగా కేసులు పెట్టారని, వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలని జలీల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో పోటీ చేయడం జరిగిందని, కేంద్రంలోని బీజేపీ హిందూ మహోన్నత ఆర్ఎస్ఎస్ విధానాలతో పాలన సాగిస్తుందని విమర్శించారు. రాష్ట్రంలో బీఆర్ అంబేద్కర్ రాజ్యాంగ పాలన కాకుండా నారా లోకేష్ రెడ్ బుక్ అరాచక పాలన నడుస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న హామీలను సక్రమంగా అమలు చేయడం లేదని, రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధి పేపర్లకే పరిమితం అవుతుందని, కేంద్రం నుంచి వస్తున్న కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారని విమర్శించారు. ముస్లింలపై దాడులు అధికంగా జరుగుతున్నాయని వాటిని అరికట్టాలన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో రెండవసారి నారా లోకేష్ గెలవకుండా చేస్తామని ఆయన హెచ్చరించారు. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకుండా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందన్నారు. దేశవ్యాప్తి బంద్కు రాజకీయ పార్టీ నాయకులు, వ్యాపార సంస్థలు, లారీ యజమానులు, ప్రజలు సహకరించాలని షేక్ జలీల్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చినాక దుల్హన్ పథకంలో ముస్లిం పేద మహిళలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించమని అనేక మార్లు విన్నపాలు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. మైనార్టీ కార్పొరేషన్ కానీ ఈ రాష్ట్రంలో డెబ్బై వేల ఎకరాలు వక్బోర్డు భూములు ఉన్నప్పటికీ కూడా ఒక్క ముస్లిం సమాజానికి, ఎస్సీ, దళిత, బీసీ సమాజానికి ఒక్క ఇంటి స్థలాన్ని కేటాయించిన దాఖలాలు లేవు. భర్త చనిపోతే భార్యకు వితంతు పెన్షన్లు ఇస్తారు. ఒక్క వితంతు పెన్షన్ ఇచ్చిన దాఖలాలు కూడా ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కడా లేవు. అందుకని మేము దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు ఏదో చేస్తారులే అని ఎదురు చూసి, మోసపోకమా అని ఎదురు చూసి చూసి మా ప్రజాగళాన్ని విప్పవలసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉత్పన్నమైంది. మంగళగిరి నియోజకవర్గంలో కానీ, కుప్పం నియోజకవర్గంలో కానీ, ఈ రెండు నియోజకవర్గాల్లో లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తానని రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ గారు ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో తొంభై వేలు పై చిలుగ్గా మెజార్టీతో గెలిచినాక అభివృద్ధి అనేది శూన్యం. కనీసం ఒక సామాజిక వర్గానికి, తమ కుల సామాజిక వర్గానికి తప్ప ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఎక్కడా అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు చేస్తున్న ఆ రెడ్ బుక్లో నా పేరుందంట. అందుకని నన్ను అక్రమ కేసు బనాయించి ఇరవై రెండు రోజుల పాటు కారాగారంలో నిర్బంధించారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే మంగళగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా మాకు డెబ్బై రెండు ఎకరాలు వక్బోర్డు భూమి ఉంది. ఇండస్ట్రియల్ పార్క్ పెడతారంట. ఆవిడ పెట్టేది లేదు, రైతులకి ఒక్క గజం స్థలం కూడా ప్లాట్లు ఇచ్చేది లేదు. రాజధాని చెప్పి కేంద్రం వద్ద లక్షల కోట్లు తెచ్చి కాంట్రాక్టర్ల పేరుతో కాంట్రాక్టర్లకి దోచిపెట్టి వాళ్ళు దోచుకొని ఇతర దేశాలకి తీసుకొని వెళ్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది లోకేష్, చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా అనుభవం ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా లోకేష్ గారు మరి గుడివాడ నాని కృష్ణా జిల్లాలో చంద్రబాబు నాయుడిని కానీ లోకేష్ని కానీ వాళ్ళ భార్యని కానీ ఏం దూషణలు చేశాడో మనం చూశాం. కానీ ఇప్పటి వరకు కొడాలి నానిని ఒక్క కేసైనా పెట్టారా, నిర్బంధించారా? ఎందుకంటే తమ సామాజిక వర్గానికి చెందిన వారని వదిలేసి మాపై అక్రమ కేసులు పెడతా ఉంటాం, ఇది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నాం. అందుకనే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఐదు వేల ఎనిమిది వేల ఐదు వేల ఎనిమిది వందల మంత్రి ఎమ్మెల్యేలకు, ఐదు వందల నలభై రెండు పార్లమెంటు స్థానాలకు పోటీ చేసే ఎంపీ సభ్యులకు, ఎమ్మెల్యేలకు లేఖలు పంపించి మార్చి ఐదో తారీఖున భారత్ బంద్ చేయాలనే నిర్ణయంతో అన్ని కుల సంఘాలతో, మత సంఘాలతో, రాజకీయ పార్టీలతో భారతీయ జనతా పార్టీ మినహాయించి బంద్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ బంద్ ద్వారా అయినా లోకేష్ గారు కనువిప్పు కలిగింది. నీ నువ్వు రెడ్ బుక్ పెడితే వచ్చే ఎన్నికల్లో గ్రీన్ బుక్ కూడా పెట్టేవాళ్ళు ఉంటారు సోదరా, గుర్తుపెట్టుకో. మీరంతా నాన్ లోకల్ వ్యక్తులు, మీరంతా తెలంగాణ వాసులు, తెలంగాణలో పుట్టిన వ్యక్తులు మీరంతా. మేము ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలో స్థానికులం. నేను గుంటూరు జిల్లాకు మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామానికి చెందిన వ్యక్తిని.
స్వాతంత్ర సమరయోధుడు మౌలానా గారి మనవణ్ణి గుంటూరు జిన్నా టవర్ సెంటర్లో మహమ్మద్ అలీ జిన్నాని తెచ్చి మా తాతగారు అక్కడ స్తూపం ఏర్పాటు చేశారు. ఆ స్తూపాన్ని కూడా కాపాడుకున్న వ్యక్తులు. ఇండియా గేటు పైన మా తాతగారు కానీ మా ముత్తాతలు కానీ ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం కోసం అహర్నిశలు కృషి చేసి తెల్లదొరలని అహింసా మార్గం ద్వారాగా పోరాడిన వ్యక్తులం, ఆ కుటుంబాల నుంచి వ్యక్తులం. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఎంపీలు ఎమ్మెల్యేలుకి ఎవరైతే పోటీ చేయగలుగుతారో వాళ్ళందరికీ ఉచితంగా ఈ party Navrang Congress party A form B form ఇచ్చింది. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఒక్క పార్టీ కూడా ఏ ఫారాలు బి ఫారాలు ఇవ్వని పరిస్థితి. అందుకనే ఒక నూతన రాజకీయ పార్టీ పెట్టి నాంది పలుకుతూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు నియోజకవర్గంలో దాదాపుగా మాకు ఈ రాష్ట్రంలో లక్ష ఓట్లు ఉన్నాయి. లక్ష ఓట్లు ఉన్నప్పటికీ కూడా మేము నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉన్నాం. ఇటువంటి రెడ్ బుక్ మానుకోవాలని, ప్రజలను, దళితులను, బీసీలను ఇబ్బంది పెట్టవద్దని, మీరు నిజంగా నేరాలు చేసిన వాళ్ళని జైళ్లలో నిర్బంధించండి. కానీ గుంటూరు సబ్ జైలు కారాగారంలో మూడు వందల పదకొండు మంది ఉన్నారు. అందులో నేను దాదాపుగా పరిశీలిస్తే ఒక నలభై మందే దాంట్లో నేరస్తులుగా తేలారు. మిగిలి మిగిలిన వారంతా వైసీపీ కార్యకర్తలే అక్కడ ఉంది. ఆరు నెలల నుంచి బెయిల్లు కూడా రాని పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తా ఊరుకుంటా ఉన్నాడు, కళ్ళు మూసుకుంటే కాలం పోయిద్దిలే అని. వైసీపీలో ఉన్న వాళ్ళంతా కుటుంబాలు చెల్లా చెదురైపోయి ప్రాణత్యాగాలు చేసి ఒక పక్క మారణ హోమం జరుగుతూ ఉంటే ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి కామ్గా కూర్చోవటం సబబు కాదు. భారత్ బంద్లో మీరు కూడా భాగస్వామ్యాలు కండని సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని కూడా బహిరంగంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కనీసం మీరు భారత్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మూడు కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలోనైనా ఈ బంద్లో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు కార్యకర్తలు పాల్గొని ఈ భారత్ బంద్ని విజయవంతం చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా విజ్ఞప్తి చేస్తా. మరి అదే విధ అదేవిధంగా దేశంలో రాష్ట్రపతి గారిని, ప్రధానమంత్రి గారిని, కేంద్ర హోంమంత్రి వర్యుని కూడా కలుస్తూ ఉండా ఈ నెలలో వాళ్ళకు కూడా వినతిపత్రాలు ఇస్తాం. నేను ఈ దేశంలోనే కాదు, దాదాపుగా పన్నెండు పదమూడు దేశాలు తిరిగిన వ్యక్తిని.
అమెరికా వెళ్ళి వాషింగ్టన్ డీసీలో ట్రంప్ గారికి పాకిస్తాను ఇండియా యుద్ధం జరుగుతూ ఉంటే మాకు యుద్ధం వద్దు, నివారించండి అని వినతి పత్రం ఇచ్చి ఇచ్చిన వ్యక్తిని నేను ఈ దేశంలో రికార్డెడ్. కానీ రెడ్ బుక్ పేరుతో అమాయకులను బలి చేయవద్దని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను జోలికి వెళ్ళొద్దని నవరంగ్ పార్టీ ద్వారా నేను ఈ దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అయినా ఇప్పుడైనా మారు మనసు పొందండి. రాష్ట్ర డీజీపీ వర్యులు అయితే మరి చాలా చోద్యం చూస్తూ ఉన్నారు. పత్రికలలో, టీవీలలో, పేపర్లలో వస్తే దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా నా పైన పెట్టిన కేసుని డీజీపీ గారు విచారించి నివారించాలని, అక్రమ కేసుల వల్ల వేల మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, బలి పశువులు అయిపోతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసి ఈ రాష్ట్రంలో అనేక లక్షల మంది బలి పశువులు అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పండి, ప్రజల పక్షాన ఉండి పోరాడండి. ఈ రాష్ట్రంలో మీకు అపారమైన వ్యవస్థ ఉన్నది. ఆ వ్యవస్థలో మార్చి ఐదో తారీఖు బంద్ను విజయవంతం చేయటంలో మీరు కూడా భాగస్వాములు కాండి. కానీ జైళ్లలో నిరుపేదలు, బలహీన వర్గాలు, బీసీలు అన్యాయమైపోతూ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు చెల్లాచెదరైపోతూ ఉన్నాయి. మరి గౌరవనీయులు ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్న లారీ యజమానులు, ఆర్టీసీ కార్మికులు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ బంద్ను విజయవంతం చేయాలని, వ్యాపార సంఘాలు అందరూ కూడా మార్చి ఐదో తారీఖు జరిగే బంద్ని విజయవంతం చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కనువిప్పు కలిగే విధంగా కార్యాచరణ చేయాలని రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై హింద్. మరి గౌరవనీయులు అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
షేక్ మహబూబ్ బాషా, జాతీయ అధ్యక్షుడు, అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అని చెప్పుకునే ముగ్గురు ముగ్గురుల పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం, బీజేపీ పార్టీ, ఈ యొక్క పవన్ కళ్యాణ్ పార్టీ. ఈ ముగ్గురు మూర్ఖుల పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది. ఈరోజు మైనారిటీల పైన దౌర్జన్యాలు మితిమీరిపోతున్నాయి. ఎవరైనా మైనారిటీ నాయకుడు ఎదుగుతున్నాడంటే సొంత తమ పార్టీలోనే, మరీ ముఖ్యంగా నిన్న మొన్న జరుగుతున్నటువంటి న్యూస్ ప్రకారం కడప జిల్లాలో ఒక మైనారిటీ వ్యక్తి జీలానీ భాష అనే తెలుగుదేశం కార్యకర్త అతని తెలుగుదేశం పార్టీ వాళ్ళ బెదిరింపులకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఈరోజు కిమ్స్ హాస్పిటల్లో హైదరాబాద్లో ఉన్నాడు. ఈ విధంగా ముస్లింల పైన దౌర్జన్యాలు చేస్తూ తమకు అడ్డు ఆపు లేదని ఒకానొకప్పుడు ఈరోజు భారత ప్రధానమంత్రి గారు అమరావతిని అడ్డం పెట్టుకొని ఈ యొక్క చంద్రబాబు నాయుడు అండ్ పార్టీ ఏటీఎంగా వాడుకుంటున్నారు అని చెప్పినటువంటి సమాచారం కూడా మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు ఏ కార్యాలయంలోనే పోండి, అది రెవెన్యూ కావచ్చు, అది పోలీస్ శాఖ కావచ్చు, అదేవిధంగా అది కమర్షియల్ ట్యాక్స్ కావచ్చు, అదేవిధంగా ట్రెజరీ ట్రెజరీస్ డిపార్ట్మెంట్, ఎక్కడ చూసినా అవినీతి కంపు. పాలకులే అవినీతి అయితే మరి ఆ పాలకుల కింద పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం ఈ యొక్క అవినీతి కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే బీసీల పరిపాలన అని చెప్పే ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలన అందులో ఉండేది ఆ నాయుడు, ఈ నాయుడు, ఆ నాయుడు తప్ప బీసీ అనేవారు ఎక్కడా కనబడరు. వాళ్ళ మంత్రివర్గంలో కూడా మెజారిటీ బీసీలు బీసీలు అని చెప్తూనే తమ కులస్తుల్ని కుండ నిండా నింపుకొని అవినీతి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటుంది ఈ ప్రభుత్వం. పోలారం చేస్తామన్నారు, గ్యాస్ ఉచితంగా ఇస్తామన్నారు, రాజధాని కట్టేస్తామన్నారు. ఇవన్నీ గాలి మెడలు తప్ప ఇక్కడ జరుగుతున్నది ఏమీ లేదని ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. ఇదే విధంగా మీరు రెడ్ బుక్కులు పెడితే రేపు ఎల్లో బుక్ పెట్టేవాడు కూడా వచ్చి మీకు భరతం పడతాడని, అటువంటి సమయం రాకూడదని ఈరోజు ముఖ్యమంత్రి నువ్వైతే నీ కొడుకు ముఖ్యమంత్రి, నీ మనవడు ముఖ్యమంత్రి అనేటి విధంగా మీరు మీరే ఈ రాష్ట్రాన్ని ఈ యొక్క రాజుల పరిపాలనలాగా ఈ డెమోక్రసీలో డెమోక్రసీని పక్కన పెట్టి బ్యూరోక్రసీ లాగా కోటాను కోట్ల రూపాయలు దోచుకొని తిరిగి రీసైక్లింగ్ చేస్తూ ఓటర్లను కొనుక్కుంటూ మీ యొక్క బీసీ ముసుగు నాయుళ్ల పాలనకి చమరగీతం ఇదే ప్రజలు చెప్ప తప్పదని మీకు హెచ్చరిస్తూ పరిపాలన సజావుగా చేయండి. కక్షాపూరిత పరిపాలన చేయటం వల్ల ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడి ఇదే విధంగా ఈ ప్రభుత్వాన్ని డిస్మిస్ వరకు కూడా ప్రజలు తేగలుగుతారని కూడా ఈ పత్రిక ఈ యొక్క మీడియా ముఖంగా చెప్తూ, జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష నాయకులారా, సిపిఐ సిపిఎం నాయకులారా, మీరు ఇళ్లల్లో నిద్రపోవద్దు, వీధుల్లోకి రాండి, వీధుల్లో వచ్చి ప్రజల కోసం పోరాడండి, ఈ యొక్క దుష్ట పరిపాలనను చరమగీతం చెప్పండి అని మరీ మరీ కోరుతూ ఈ యొక్క పత్రికా మిత్రులకి, సాటి మైనార్టీ నాయకుడికి, అదేవిధంగా మైనార్టీ నాయకుని పైన సివిల్ కేసుని క్రిమినల్ కేసులుగా మార్చి ఈ యొక్క రాక్షస పరిపాలన చేస్తున్నందుకు ఈ భారత్ బంద్ను పిలిపించినటువంటి నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. మైనార్టీ సంఘాలు కూడా మద్దతు ఇస్తాయి. మీరు కూడా పత్రికా విలేకరులు, పత్రికా మిత్రులు మద్దతు ఇచ్చి ఈ యొక్క భారత్ బంద్ను జయప్రదంగా చేయాల్సిందిగా మరీ మరీ కోరుతూ జై హింద్.